బాగు చేయడానికి కావాల్సినటువంటి నిర్ణయాలపైన ఎందుకు ఈ ప్రభుత్వం విద్యార్థులతో, మేధావులతో ఎందుకు చర్చ చేయట్లేదని కూడా ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. అదేవిధంగా ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు సుమారుగా 8,000 కోట్ల పైన పెండింగ్ లో ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలన్నటువంటి సోయి కూడా లేనటువంటి పరిస్థితి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. స్కాలర్షిప్లు విడుదల చేయట్లేదు, మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచలేనటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో విద్యా సంస్థలు అంటే అవి గురుకుల విద్యా సంస్థలు అన్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు గురుకులాల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు వరుసగా ఆత్మహత్యలు చేసుకుంటే ఏ ఒక్క మంత్రి, ఏ ఒక్క మినిస్టర్ కానీ, ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ, ఏ ఒక్క అధికారులు కానీ గురుకులాలు సందర్శించినటువంటి పరిస్థితి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో లేదు. అందుకే ఈ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఖచ్చితంగా విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం తక్షణమే చొరవ తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా నూతన జాతీయ విద్యా విధానం పైన దేశవ్యాప్తంగా ఈరోజు పెద్ద చర్చ జరుగుతుంది. ఇప్పటికే తమిళనాడు రాష్ట్రంలో ఈ విద్యా విధానాన్ని అమలు చేయమని ఆ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఈరోజు మోడీకి వ్యతిరేకంగా ఉద్యమం చేస్తూ ఉద్యమాన్ని చేస్తున్నామని చెప్తున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తుంది, రాష్ట్రాల హక్కులు హరిస్తుందని మొత్తుకునేటువంటి రేవంత్ రెడ్డి ఈ నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేస్తున్నామని ఎందుకు అసెంబ్లీలో ఎందుకు మాట్లాడలేదని కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఏమి మారింది? ఏమీ మారలే. ఏమి మారింది? ఏమీ మారలే. ప్రగతి భవన్ పోయి ప్రజాభవన్ వచ్చింది, టీఎస్ పోయి టీజీ వచ్చింది తప్ప విద్యార్థుల బతుకులు మాత్రం మారలేదని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగ సమస్యల పరిష్కారం కావాలంటే అది పోరాటం ద్వారానే అని తెలియజేస్తూ ఈరోజు ఇందిరా పార్క్ కాడ వందలాది మంది విద్యార్థులతో ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.